నంద్యాల జిల్లా ఓర్వకల్లు మండలం లొద్దిపల్లె గ్రామంలో గత దాదాపుగా 14-15 సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఇక్కడ శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కాకుండా అంటే పట్టణాలకు ధీటుగా ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులు అందరి సహకారంతో చేస్తారనేటువంటిది ఒక ఇదిగా ఉంది. తర్వాత ఇక్కడ ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం అత్యంత వైభవంగా, అంటే ఈ మండపం కావచ్చు ఏదైనా కావచ్చు, అత్యంత వైభవంగా తీర్చిదిద్దినటువంటి దాఖలాలు. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకొని దాతల సహకారంతో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంటే ఇప్పుడు ఈ దాదాపుగా ఈ శరన్నవరాత్రులు అమ్మవారి ఉత్సవాలని మీరు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింది చేయబట్టి?
మేము ఈ సంవత్సరం వచ్చేసి 15వ సంవత్సరము.
దగ్గరికి వచ్చేసి
మేము ఈ సంవత్సరం 15వ సంవత్సరం జరుపుకుంటున్నాము. గత 14 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం బాగా అంగరంగ వైభవంగా ప్రజల సహకారంతో, గ్రామంలో రైతుల సహకారంతో, ప్రజల సహకారంతో, అదేవిధంగా చుట్టుముట్టు గ్రామాల ప్రజల సహకారంతో, అదేవిధంగా డిపార్ట్మెంటు సహకారంతో ప్రతి ఒక్కరు మాకు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారంతోనే ఈరోజు కర్నూలు జిల్లాలో దాదాపు నెంబర్ 1 ప్లేస్లో మా లొద్దిపల్లె గ్రామం నిలిచినది. దీనికి కారణం electronic media, social media plus police department వాళ్ళు, అదేవిధంగా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు సహకరించినారు, అదేవిధంగా అమ్మవారు కూడా మా గ్రామం పైన చాలా చల్లని చూపు చూస్తున్నది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం అమ్మవారిని చాలా భక్తితో అమ్మవారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. 9 రోజులకు 9 కార్యక్రమాలు, అదేవిధంగా ఊరేగింపు రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయ కార్యక్రమాలు మొత్తం నిర్వహిస్తున్నాము.
ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ సంవత్సరం ఏమేమి పెడతా అన్నారు?
ఈ సంవత్సరం వచ్చేసి దాండియా ప్రోగ్రాం పెట్టినాము. అదేవిధంగా కర్ణాటక వాళ్ళ తోటిగా ఫైర్ బ్రాండ్ కార్యక్రమం పెట్టినాము. అదేవిధంగా కోలాటం పెడుతున్నాము. అదేవిధంగా ఊరేగింపు కూడా వచ్చేసి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
ఎన్నో తేదీ ఇక్కడ అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది?
2వ తారీఖు బేస్తవారం రోజు జరుగుతుంది సార్.
మీరు ఇక్కడ పూజారితనం చేస్తారా?
రెడీ వచ్చినారు? రెడీ.
ఒక నిమిషం మధు. ఇక్కడ మామూలుగా పూజారులుగా వ్యవహరిస్తారా ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం
మీకు ఎట్లా ఉంది ఊర్లో అంటే అమ్మవారిని నిలబెట్టినప్పుడు నుండి?
అమ్మవారికి బాగుంది, అందరికి బాగుంది, అందరికి మంచిగానే జరుగుతుంది, అందరికి మంచిగానే జరుగుతుంది, బాగా చేసుకున్నాం.
గ్రామం బాగా కలిసికట్టుగా చేస్తుంది.
గ్రామం అంతా కలిసికట్టి చేస్తున్నాం అందరం.
Okay okay.
గ్రామంలో అంగరంగ వైభవంగా చేసేటువంటి ఈ శరన్నవరాత్రులు ఇక్కడ మహిళలు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుండి నిలబెడుతున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గ్రామానికి అంటే వీళ్ళకి ఈ ఉత్సవం ఎలాంటి అనుభూతిని కలిగిస్తుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏమమ్మా ఎట్లుంది?
బాగా నుంచి బాగుంది లొద్దిపల్లె గ్రామంలో.
లొద్దిపల్లె గ్రామం బాగుందమ్మా. మీరు బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తున్నాము. కూర్చోబెట్టినప్పుడల్లా చేస్తున్నాము.
నిమజ్జనం రోజు
నిమజ్జనం రోజు కూడా బాగా చేస్తున్నాము.
బాగా అంటే నిమజ్జనం బాగా ఎంజాయ్ చేస్తారా?
బాగా ఎంజాయ్ చేస్తాము.
అమ్మవారికి. అమ్మా చెప్పమ్మా తల్లి, ఎట్లుందమ్మా మీ ఊర్లో?
ప్రోగ్రామ్
బాగానే ఉంది.
బాగుందంటే ఎట్లా?
అంటే దుర్గమ్మను కూర్చోబెట్టినందుకు సందర్భం బాగానే ఉంది, బాగానే సంబరం.
బాగా జరుగుతుంది, ఊర్లో కూడా బాగుంది.
ఊర్లో కూడా బాగుంది అమ్మా.
మెయింటైన్ చేస్తున్నాడు.
అన్న కూడా బాగా మెయింటైన్ చేస్తున్నాడా?
ఇంతమంది లేదంటే గొడవలు అట్ట పడకుండా
మీరంతా ఏమన్నా మీ యూత్ ఉన్నారు కదమ్మా, ఆడపిల్లలు, మీరు ఏమన్నా డాన్స్ ప్రోగ్రామ్ అట్లా అది కూడా వేస్తుంటారా మీ ఊరోళ్ళు?
చేస్తుంటారు.
వేస్తుంటారమ్మా?
చేస్తుంటారు.
సోమశేఖర్, ఇప్పుడు ఈ గ్రామంలో దాదాపు ఒక 12-13 సంవత్సరాలు అవుతుంది కదా, మీకు ఎలాగుంది ఈ యొక్క ఫెస్టివల్?
మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్క సంవత్సరం మేము చాలా ఆనందంగా జరుపుకుంటాం ఈ ఫెస్టివల్ని.
తర్వాత మీరు నిమజ్జనం పోతే బాగా ఎంజాయ్ చేస్తారా?
ప్రతి ఒక్క సంవత్సరం ఎంజాయ్ చేస్తాం. ఈ సంవత్సరం అనకుండా ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క రోజు ఎంజాయ్ చేస్తాం మేము ఈ పండుగ.
మీరు అమ్మవారి భక్తులా?
అవునండి, అమ్మవారి.
ఓకే. ఏమన్నా ఎట్లుంది?
బాగా సంతోషం ఉంది, సంతోషం బాగా.
బాగుంది, బాగుంది, సంతోషం.
బాగుందా?
బాగుంది.
బాగా భోజన వసతులు అన్ని కూడా
భోజనాలు సంతోషం,
భోజనాలు బాగా హ్యాపీ.
హ్యాపీ, బాగా ఎంజాయ్.
ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే. ఓకే. లొద్దిపల్లె గ్రామంలో ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల అమ్మవారి కమిటీ అలాగే గ్రామ ప్రజల సహకారంతో వివిధ రకాలైనటువంటి దాతల సహకారంతో దాదాపు 13 సంవత్సరాలు అవుతుంది. మాకు ఈ అమ్మవారు నిలబెట్టినప్పటి నుండి కూడా మా గ్రామం కూడా సుభిక్షంగా ఉంది. మేము ఇక్కడ మహిళలను అడిగినప్పుడు కానీ లేకుంటే ఇక్కడ భోంచేసేటువంటి వాళ్ళని అడిగినప్పుడు కూడా ఈ నిర్వాహకులు కూడా అత్యంత చనువుతో అత్యంత వైభవంగా మా ఊర్లో అందరం కలిసికట్టుగా పండుగ చేసుకుంటాం అని చెప్పి చెప్తా ఉన్నారు. Eswar Reddy, PM9 news, Loddipalli, Orvakal మండలం.